కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా మండల కమిటీ వారు ఆహ్వానించినందుకు మరొక మారు మీ అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. శతవార్షికోత్సవాల సందర్భంగా అంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇందాక సంజీవప్ప గారు చెప్పినట్టుగా 1925 డిసెంబర్ 26న కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించారు. ఈ సంవత్సరం డిసెంబర్ 26 నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటా ఉన్నాం. అంటే శతవార్షికోత్సవాల సందర్భంగా కనేకల్ మండలంలో నాలుగవ మహాసభలు మనం జరుపుకుంటా ఉన్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒక మారు శాఖ మహాసభలు, మండల మహాసభలు, పట్టణ నగర మహాసభలు, నియోజకవర్గ మహాసభలు, జిల్లా మహాసభలు, ఇవాళ జాతీయ మహాసభలు మనం జరుపుకుంటాం. ఇది ఆనవాయితీగా ఈ కార్యక్రమం మనం జరుపుకుంటా ఉన్నాం. అందుకని మనం 3 సంవత్సరాల స్టాప్ కరింగే 2 మినిట్.
ఆంధ్రప్రదేశ్లో ఒక సంవత్సరం అవుతా ఉంది, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిగా అధికారంలోకి రావడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేవారు. రాజశేఖర రెడ్డిని చూసిన తర్వాత వాళ్ళ కుమారుడు కాబట్టి ఆయన మరణానంతరం ఇవాళ బ్రహ్మరథం కట్టారు. జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు వచ్చినాయి. ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇచ్చినారు. అదేవిధంగా 22 మంది ఎంపీలు ఇచ్చారు. కానీ ఆయన సక్రమంగా పరిపాలన చేయలే. ఇవాళ ఇసుక దోపిడీ చేశారు. ఇసుక మాఫియా, ఇవాళ మద్యం మాఫియా. ఇవాళ ప్రధానంగా ప్రభుత్వమే మద్యం షాపులు పెట్టి,
అది ఆడ పాస్టర్.
బెల్ట్ షాపులు పెట్టి ఇవన్నీ కూడా అమ్మకాలు చేశారు.
Okay, right.
ఓ రకంగా చెప్పాలంటే ఇవాళ చదువు చెప్పేటువంటి అయ్యవార్లతోనే మద్యం అమ్మకాలు చేయించడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఎక్కడ కూడా తాడేపల్లిలో ఉన్నాడు, కానీ ఎక్కడ కూడా ఏ గ్రామానికి రావడంలే. అక్కడి నుంచి అంతా పరిపాలన చేశాడు, ప్రజల వద్దకు రాలేదు ఆయన. అంటే ఓ నియంతగా పరిపాలన చేశాడు. కానీ ఏమీ మంచి పనులు చేయలేదా అని చెప్తే మంచి పనులు కూడా చేసినాడు ఆయన. ఇవాళ ప్రధానంగా అమ్మఒడి లాంటి మంచి పథకమే ఇది. రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం కూడా మంచిదే. కానీ ఇవాళ 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. 13 లక్షల కోట్ల రూపాయలు 2,00,058 కోట్ల రూపాయలు పేదవాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశాడు.
డబ్బులు వేయలేదని కాదు, ఆయన ఇవాళ బటన్ నొక్కి డబ్బులు వేసినటువంటిది ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి, అదేవిధంగా అమ్మఒడికి సంబంధించి ఈ కార్యక్రమాలకంతా కూడా ఆయన డబ్బులు వేశాడు. ఆయన ఏమనుకున్నా అంటే కేవలం ప్రజలకు కావాల్సిందే డబ్బులు కావాల వాళ్ళకి, వాళ్ళ ద్వారా ఓట్లు దండుకొని నేను అధికారంలో రావాలని చెప్పి అనుకున్నాడు ఆయన. అందుకని ఆయన పరిపాలన సక్రమంగా లేదు. ఇవాళ మొత్తం అంతా కూడా వాళ్ళ ఇంటి నుంచే సమస్య వచ్చింది ఆయన. ఇవాళ రాజశేఖర రెడ్డి తర్వాత అంత గొప్ప నాయకుడు ఎవరున్నారంటే వాళ్ళ ఇంట్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారు, వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి ప్రజల మనిషి. ప్రజలందరి అర్జీలు స్వీకరించి ఆయన కలెక్టర్ ఆఫీస్ పోయి కలెక్టర్కి అర్జీలు ఇచ్చి కలెక్టర్ చెప్పినటువంటి సమాధానాలని కూడా ప్రజలకు చెప్పేవాడు. అంత పెద్ద మనిషి ఆయన. ఆ రకంగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డి దారుణంగా హత్య చేశారు. దారుణంగా ఎవరు హత్య చేశారు ఆయన వివేకానంద రెడ్డిని? ఇవాళ జగన్మోహన్ రెడ్డి వల్లే బాబాయే భాస్కర్ రెడ్డి, తర్వాత వాళ్ళ కుమారుడు అవినాష్ రెడ్డి అని చెప్పి పులివెందులో ఎక్కడ అడిగినా చెప్తారు. కానీ వాళ్ళ అదుపులో పెట్టలేకపోయాడు, జైల్లో పెట్టలేకపోయినాడు. కానీ ఇప్పటికి కూడా చెప్తాడు అవినాష్ రెడ్డి మంచివాడు అంటా ఉన్నాడు. ఇవాళ సిబిఐ పైన కేసులు పెట్టారు వీళ్ళు, కానీ ఇవాళ కోర్టు తిరుగుతా ఉన్నారు. ఇవాళ అతి దారుణంగా వివేకానంద రెడ్డిని హత్య చేసినటువంటి వారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబాలకు సంబంధించినటువంటి వారే ఉన్నారు. శాంతి భద్రతలను కాపాడలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి వచ్చింది. ఇవాళ 5 కోట్ల మంది జనాభాకు ఏ రకంగా పరిపాలన చేస్తారు మీరు? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జైలు పోయినాడు, 16-17 నెలలు జైల్లో ఉన్నాడు ఆయన. ఇవాళ సిబిఐ కేసుల ద్వారా 43,000 కోట్ల రూపాయల అక్రమంగా ఇవాళ క్విట్ ప్రోకో అనేటువంటి పద్ధతుల్లో తన తండ్రి రాజశేఖర రెడ్డి హయాంలో ఇవాళ నీకది నాకిది అనేటువంటి పద్ధతుల్లో అంతా కూడా దండుకున్నారు. 43,000 కోట్ల రూపాయల అవినీతి పాల్పడ్డాడని, అక్రమాలకు పాల్పడ్డాడని జగన్మోహన్ రెడ్డి పైన సిబిఐ కేసులు పెట్టి ఇవాళ జైలుకు పంపడం జరిగింది. ఎవరు వాళ్ళ తల్లి ఎవరు? విజయలక్ష్మి గారు, అంటే రాజశేఖర రెడ్డి గారి సతీమణి. ఇవాళ ఆమె బైబుల్ పెట్టుకుని ఊరూరా తిరిగింది జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు. అంటే కుమారుణ్ణి ఇవాళ జైలు నుంచి విడిపించాలని చెప్పి మరి అధికారంలో రావాలని ఆ రకమైనటువంటి తల్లి విజయలక్ష్మి గారు అంతా కూడా ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్ పార్టీకి గౌరవాధ్యక్షులుగా ఉన్నారు విజయలక్ష్మి గారు. ఆమె కంట నీరు పెట్టి ఆమెను కూడా గెంటి వేశాడు. అన్నం తల్లికి అన్నం పెట్టిన వాడు పిన్నమ్మకు బంగారు గాజులు పెడతానంట అంట. అట్లా జగన్మోహన్ రెడ్డి తల్లిని ఇంటి నుంచే బయటికి నెట్టివేశాడు.
ఆమె కంటికి నీరు పెట్టుకొని బయటికి వెళ్ళిపోయింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కంటే చాలా దూరం ప్రయాణం చేసినటువంటి మనిషి, వాళ్ళ కుటుంబ సభ్యురాలే ఇవాళ షర్మిల గారు. ఇవాళ 3600 కిలోమీటర్లు ఆమె కూడా పాదయాత్ర చేసినారు. జగనన్న వదిలిన బాణం అని చెప్పారు. జగనే చెప్పాడు, జగనన్న వదిలిన బాణం ఇప్పుడు ఎక్కడుంది నేను అంటా ఉన్నా. ఆమె తెలంగాణలో ఇవాళ అక్కడ పార్టీ పెట్టింది. ఇవాళ తర్వాత మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా పనిచేస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆమె వార్తలు వస్తూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డిని విమర్శ చేస్తూ ఉంటారు. ఇవాళ ఆస్తుల తగాదా జరుగుతూ ఉంది. మొత్తం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆస్తులన్నీ కూడా తల్లి పైన ఉన్నటువంటి ఆస్తులు, చెల్లెల మీదుగా ఉన్న
మాఫీ చేశారు. ఎందుకు చేశారప్ప అంటే వారికి నష్టాలు వచ్చినాయనో, ఆ అప్పులు కట్టలేమనో ఒక అర్జీ కేంద్ర ప్రభుత్వానికి ఆ బ్యాంకులకు పెట్టుకుంటే ఆ ప్రభుత్వము ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మరి ఈరోజు ఆ అప్పులన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. ఈరోజు రైతులు బ్యాంకుల్లో 1,00,000 రూపాయలు పంట రుణం తీసుకుంటే పంటలు లేక కరువు వల్ల కట్టలేనటువంటి జప్తు చేసేదానికి నోటీసులు పంపిస్తారు, లేదా పోలీసులు తీసుకొచ్చి ఆ ఇంటిలో ఉండే సామాన్లు కూడా బయటికి వేసే పరిస్థితి ఈ రోజు మనకు కనిపిస్తా ఉంది. మరి ఈ రోజు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి గౌతమ్ అదానీ, ముఖేష్ అంబానీ లాంటి వారి యొక్క అప్పులు ఈరోజు మాఫీ చేసినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము మరి రైతుల యొక్క అప్పులు లేదా మహిళా సంఘాలు చేసినటువంటి అప్పులు మరి ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావచ్చు, వారు ఏమాత్రము చెవికి ఎక్కించుకోవడం లేదు. మరి వేలాది మంది రైతులు రోడ్లపైకి వచ్చారు. ఢిల్లీ పరిసర ప్రాంతాలలో మరి ఒక 2 సంవత్సరాల పాటు పెద్ద ఎత్తున అక్కడే గుడారాలు వేసుకుని ధర్నాలు చేసినారు.